మేము విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం మొదపాక గ్రామ పంచాయతీలో రెండు వేల పదహారవ సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన ల్యాండ్ ఫూలింగ్ స్కీమ్ పథకం కింద భూములు ఇచ్చిన రైతులు గత అప్పటి అనగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదవ తెలుగుదేశం ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డీ పట్టా పొందిన పేదరైతులకు మరియు ఆక్రమణలో ఉన్న పేద రైతులకు న్యాయం చెయ్యాలనే సదుద్దేశంతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ల్యాండ్ ఫూలింగ్ స్కీమ్ పథకాన్ని అమలు దిశగా తీసుకుని వచ్చారు ఈ పథకంలో భాగంగా అసైన్డ్ రైతులు మరియు ఆక్రమణలో ఉన్న రైతులను గుర్తించి వారి దగ్గర భూమిని ప్రభుత్వం వారు సేకరించి ఆ భూమిని అభివృద్ది చేసి తిరిగి ఆ రైతులకు అసైన్డ్ భూమి అయితే ఒక ఎకరాకు తొమ్మిది వందల చదరపు గజాలు ఆక్రమణ భూమి అయితే ఒక ఎకరాకు నాలుగు వందల యాభై చదరపు గజాలు చొప్పున ఇచ్చుటకు మరియు వారి పేరున రిజిస్ట్రేషన్ చేసి ఆ రైతులకు సర్వహక్కులు కల్పించుటకు ప్రభుత్వం వారు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ పథకాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు మా ప్రశ్మిక ఆహ్వానం మన్నించి ఇక్కడికి విచ్చేసి మా జరిగిన మా బాధలో అలాగే మాకు జరుగుతున్నటువంటి అన్యాయంలో మాకు సాయం చేయడానికి వచ్చిన ఈ పత్రికా విరోధులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నా పేరు సార్పిల్ గణేష్ అండి మాది ముదపాక గ్రామ పంచాయతీ పెండుత్తి మండలం విశాఖపట్నం జిల్లా గత ఎనిమిది సంవత్సరాల నుంచి అంటే సుమారుగా రెండు వేల పదహారులో టీడీపీ గవర్నమెంట్ గౌరవశ్రీ నారాయణ నారాయణ సారీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని తీసుకొచ్చారు ఈ ల్యాండ్ కూలింగ్ ఒక స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఎవరైతే డి పట్టా రైతులు ఉన్నారో అలాగే ఆక్రమించు ఆక్రమణ చేసుకొని భూమి మీద వ్యవసాయం చేసుకునే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ భూమిని ప్రభుత్వం వారు తీసుకొని దాన్ని అభివృద్ధి చేసి లేఅవుట్ వేసి దాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఎవరైతే ఆక్రమణదారులు అలాగే డి పట్టా పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎల్ఓపిసి ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చి తర్వాత కన్వెన్స్ డీడీలు చేసి వాళ్ళకి సర్వ హక్కులు అంటే రిజిస్ట్రేషన్ హక్కును కల్పిస్తూ ఎకరాకి ఈ పట్ట అయితే తొమ్మిది వందల గజాలు అలాగే ఆక్రమణదారుడు కనుక అయితే వాళ్ళకి నాలుగు వందల యాభై గజాలు చొప్పున వాళ్ళకి తిరిగి అభివృద్ధి చేసినటువంటి రీకాన్స్టిట్యూషన్ ప్లాట్స్ ఇచ్చి ఆ రైతులకి న్యాయం చెయ్యాలనే ఒక సదుద్దేశంతో ఆ రోజు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ని అప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది రెండు వేల పదహార సంవత్సరంలో దానికి ఒక జివోని రిలీజ్ చేసి ఆ జీవో ప్రకారం మార్గదర్శాలని అధికారులకు పంపించి సుమారుగా ఒక మన విశాఖపట్నంలోనే ఆరు వేల ఎకరాలకు పైగా సుమారుగా నేను చెప్తున్నాను సార్ అలాగే పన్నెండు గ్రామ పంచాయతీల్లో ఈ ల్యాండ్ పూలింగ్ అనే ఒక స్కీమ్ని చేయడం జరిగింది అందులో ఒక భాగమే మా ముదపాక గ్రామ పంచాయతీలో కూడా సుమారుగా మూడు వందల అరవై నుంచి మూడు వందల ఎనభై ఎకరాలు సుమారుగా కొన్ని సర్వే నంబర్లో భూమి సమీకరణ చేసి అక్కడ సర్వే చేసి ఎవరైతే రైతులు ఉన్నారో డీపట్ట రైతులు ఎంతమంది అలాగే ఆక్రమకారులు ఎంతమంది అనేది గుర్తించి సర్వే చేసి సర్వే లిస్టులు తయారు చేసిన తర్వాత ఎల్ఓసిలు ఇచ్చి తర్వాత కన్వెన్స్ డేట్లు చేసి ఆ రైతులకి తిరిగి రిజిస్ట్రేషన్ ఆక్యుమెంట్ కల్పించడమే ఈ స్కీమ్ యొక్క పూర్తి అయితే పదహారు నుంచి మొదటి సర్వే జరిగింది సర్వే జరిగినప్పుడు ఈ పథకంలో ఎంతో ఇంకొక మంచి ఆప్షన్ ఉంది సార్ అంటే ఈ ఎలాగైతే నా పట్ట ఇది నా ఆధార్ కార్డ్ ఇది నా ఫోటో ఇది నా భూమిలో నేను తీసుకున్నటువంటి ఫోటో నా చుట్టుపక్కల ఉన్నటువంటి నలుగురు రైతులకు సంబంధించినటువంటి హద్దుదారులకు సంబంధించినటువంటి పంచనామా వీటన్నిటితో కలిపి పూర్తిగా సమగ్ర దర్యాప్తు సమగ్ర సర్వే చేసి ఆ రోజు ల్యాండ్ కూలింగ్ అనేది మొదలు పెట్టడం జరిగింది అయితే కొంతమంది ఓ వర్గం వ్యక్తులు మోపాక గ్రామంలో ఉన్నటువంటి విఆర్ఓ అప్పటి విఆర్వో తో చేతులు కలిపి ఒక దుర్బుద్ధితో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడికి ఎకరం ఉందనుకోండి ఒక దొంగ పేరుని తెచ్చి వాడి పేరు మీద ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు ఇలాగా ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమదారుల కింద ఎలాగో పట్టాదారుల కింద చేసే అవకాశం లేదు కదా పట్టాలు ఎందుకంటే రికార్డు ఉంటుంది కాబట్టి సో ఎవరైతే ఆక్రమదారులు ఉన్నారో నిజమైన ఆక్రమదారులు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళ పేర్లను తప్పించి కొంతమంది స్వార్థ ప్రయోజనాలకి కొంతమంది పలుకుబడి ఉపయోగించి ఆ ప్రమైనటువంటి విఆర్ఓని వాళ్ళు దాఖలు పరుచుకొని ఈ తప్పుదారులు చేసినారు కొన్ని పేర్లని ఎక్కువ ఎక్స్ట్రా వాళ్ళకు వాళ్ళు కొందో ఎకరాల కరెకరం అయితే ఐదు ఎకరాలు మూడు ఎకరాలు పది ఎకరాలు అని చెప్పి కొంతమంది ఏడు అని చెప్పి మూడు ఎకరాలను చెప్పి ఇలా రకరకాలుగా రాసుకొని వాళ్ళు ఒక లిస్టుని తయారు చేస్తారు ఈ విషయం తెలుసుకున్నటువంటి నిజమైన రైతులు మేము అందరం కూడా ఆ రోజు ఆ రోజు మేము అక్కడ స్థానిక తహసీల్దార్ వారికి అలాగే ఆర్డీఓ గారికి జాయింట్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మేమందరం వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది ఇలా ఇలాగా కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ యొక్క స్కీమ్ని తప్పుదా పట్టించే పరిస్థితుల్లోకి వెళ్తుంది దయచేసి దీన్ని గుర్తించి దీన్ని సమగ్ర దర్యాప్తు చేసి మళ్ళీ రీసర్వే చేసి నిజమైన రైతుల్ని మీరు గుర్తించాల్సిందిగా కోరుతున్నాం రీసర్వే చేసేటప్పుడు ఎవరైతే నాలుగు దిక్కులో ఉన్నటువంటి బౌండరీస్లో ఉన్నటువంటి ప్రతి రైతును పిలిపించి ఆ భూమిలో సమగ్ర దర్యాప్తు చేయండి అని చెప్పి మేము మా యొక్క సమస్యను వెలగించుకోవడం జరిగింది వెంటనే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు దీని మీద ఆదేశాలు జారీ చేసి ఇమీడియట్ గా దాన్ని రీసర్వే చేయండి అని చెప్పడం జరిగింది తర్వాత మళ్ళీ అక్కడ రీసర్వే జరిగింది రీసర్వేలో నిజమైన రైతుల్ని నాలుగు పక్కల ఉన్నటువంటి రైతులను పిలిపించి పంచనామాలు కూడా చేసి అధికారులు సమగ్ర దర్యాప్తు చేసి ఒక కొత్త సర్వే ఏదైతే నిజమైన రైతులు ఉన్నారో ఒక సర్వే ఫైనలైజేషన్ చేసి తర్వాత ఆ లిస్టుని బహిర్గతంగా ముదపాక గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేయడం జరిగింది ఇది తెలుసుకున్నటువంటి ఎవరైతే స్వార్థ ప్రయోజనాల కోసం ఒక ఉన్నాడు ఐదు ఎకరాలు పది ఎకరాలు రాసుకున్నారో వాళ్ళందరూ ఒక సిబ్బందిగా ఒక వర్గంగా ఏర్పడి ఏం చేశారంటే స్థానికంగా ఎవరన్నా పట్టుకొని మొత్తం మీద హైకోర్టుకి వెళ్ళి ఒక నాలుగైదు కేసులు వేసారు హైకోర్టులో నాలుగైదు కేసులు వేశారు కేసులు వేసి ఆ యొక్క ల్యాండ్ కూలింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని ఆపమని చెప్పి స్టే తెచ్చారు మంచి పద్ధతి ద్వారా వాళ్ళకి ఒక భరోసా కల్పించడం జరిగిందో అట్ ది సేమ్ టైం ఎవరైతే నిరుపేదలు సొంత ఇల్లు కూడా లేని వాళ్ళకి వాళ్ళకి మా దగ్గర తీసుకున్నటువంటి ల్యాండ్ నుంచి మిగులు భూమి ఎకరాక నాలుగు వేల వందల సుమారు గజాలు వస్తుంది అందులో మాకు తొమ్మిది వందల గజలు ఇచ్చేస్తే మిగతా ఉన్నటువంటి భూమిని నిరుపేదలైన అనే ఇల్లు లేని ఎంతో మంది నిరుపేదలకి ఇల్లు ఇచ్చి వాళ్ళకక్కడ కాలనీలు కట్టే విధానం ఈ స్కీమ్ లో పెట్టడం జరిగింది ఇవన్నీ చూసిన తర్వాత మాతో పాటు నిరుపేదలకు కూడా ఇల్లులు వస్తున్నాయి సో ఇలాంటి ఒక మంచి పథకానికి ఖచ్చితంగా మనందరం కూడా ముందుకు రావాలని చెప్పి మా ముదా గ్రామ పంచాయతీలు అందరం కూడా ఆ రోజు మేమందరం ఒక తీర్మానానికి వచ్చి అయితే ఈ స్కీమ్ ప్రకారం ఫస్ట్ ఏంటంటే ఏ గ్రామ పంచాయతీలు అయితే ల్యాండ్ ఫీల్ మనం చేయాలి అనుకున్నాం భూ సమీకరణ చేసి అక్కడ మనం కాలనీలు ఇచ్చి పేదలకి ఇవ్వాలి వాళ్ళకి రీకాన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ ఇవ్వాలని అయితే అనుకున్నారో ఆ గ్రామంలో ముందుగా ఒక సమావేశం పెట్టాలి గ్రామ సభలు నిర్వహించి ఈ స్కీమ్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకి ప్రజలకి తెలియజేసి వాళ్ళు పూర్తిగా సమ్మతించి వాళ్ళు మేము ఇస్తాము వచ్చినప్పుడు ల్యాండ్ పూలింగ్ చేయాల్సిన అవసరం ఉంది సో ఆ రోజు మామలపా గ్రామ పంచాయతీలో పలుమార్లు పలుమార్లు అంటే రెండు మూడు సార్లు గ్రామ సభలు నిర్వహించారు రైతులందరి దగ్గర కూడా కన్సెంట్ తీసుకోవడం జరిగింది కన్సెంట్ మీన్స్ ఫామ్ త్రీ అనేది ఒకటి ఉంటుందండి మేము మా భూముల్ని ఈ ల్యాండ్ పూలింగ్ పథకం భూమి